సో నిరుద్యోగ సమస్య పరిష్కారానికి ప్రస్తుత తెలుగుదేశం ప్రభుత్వం ఎలాంటి చర్యలు చేపడుతోంది?
ముఖ్యంగా ఎప్పుడు లేనటువంటి విధంగా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణం అంటూ పెద్ద ఎత్తున గత ప్రభుత్వంలో పూర్తిగా చితకబడినటువంటి పారిశ్రామిక అభివృద్ధి ఏదైతే ఉందో దాని మీద దృష్టి పెట్టడమే కాకుండా ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రతి యువకుడికి కూడా స్కిల్ ఎన్హాన్స్మెంట్ పేరుతో సీడాప్ కానీ అలాగే స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ చేపడుతూ ప్రతి ఒక్క యువకుడుగా చదువుకున్నటువంటి యువకుడికి ఏదైతే నైపుణ్యతను పెంచి ఉద్యోగాలకు కావాల్సినటువంటి నైపుణ్యాన్ని పెంచేటువంటి విధంగా స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ చేపడుతున్నటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. తప్పకుండా ఈరోజు రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఉద్యోగాలు రావడానికి కారణమైనటువంటి పారిశ్రామిక అభివృద్ధిని దోహదపడేటువంటి విధంగా అనేక పాలసీలను తీసుకొని వచ్చి ఇండస్ట్రియల్ పాలసీ పేరుతో, ఎంఎస్ఎంఈ పాలసీ పేరుతో అనేక పాలసీలను ఈరోజు ముఖ్యమంత్రి గారు కూటమి ప్రభుత్వం తీసుకొని రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో కూడా పారిశ్రామికరణ చెందడం, చదువుకున్నటువంటి యువతకు ఉద్యోగాలు కల్పించేటువంటి కార్యక్రమమే కాకుండా ప్రభుత్వం ఎప్పుడు లేనటువంటి విధంగా మెగా డిఎస్సి పేరుతో 16,400 ఉద్యోగాలు టీచర్ పోస్టులు భర్తీ చేసేటువంటి కార్యక్రమం. అంతేకాకుండా మనందరం కూడా చూస్తే పోలీస్ డిపార్ట్మెంట్లో గతంలో 10 సంవత్సరాల నుంచి లేనటువంటి 6,500 మంది పోలీస్ కానిస్టేబుల్స్ని నియామకం చేసేటువంటి ప్రక్రియ కూడా ఈరోజు జరుగుతూ ఉంది.